హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆన్లైన్లో చిన్న చిన్న చైన్లు, కమ్మలు అవన్నీ తీసుకున్నాను కదా, అట్లా వడ్డానము అలాంటివి తీసుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ సెట్స్ తీసుకున్నాను, విడివిడిగా తీసుకున్నాను. అది వన్ ఇయర్ నుంచి తీసుకున్నాను. వన్ ఇయర్ నుంచి అప్పుడప్పుడు తీసుకున్నాను అనమాట. సో వాటన్నిటికీ ఒక బాక్స్ అయితే బాగుంటుందని చెప్పి చూ తీసుకున్నాను. ఇది మీషోలో చూశాను, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అన్నీ జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. త్రీ పీసెస్ వచ్చాయి. ఇది వచ్చి నూట నూట యాభై రెండు ఎంతో ఉంది అది ఆ బాక్స్. సో తీసుకున్నాను. మూడు ఉన్నాయి కదా, ఇంకా ఇలాంటివన్నీ తెచ్చిన పార్సల్ పార్సల్ అలానే పెడితే ఊరికూరికే పడిపోతున్నాయి. అన్నీ ఒక దాంట్లో ఉంటే బాగుంటాయి కదా నా ఉద్దేశంతో నేను తీసుకున్నాను. సో ఇది వచ్చి మొన్న తీసుకున్నాను, మొన్న పెళ్ళికంటే తీసుకున్నాను. కృష్ణుడిది కృష్ణుడిది తీసుకున్నాను. అది మీకు పిక్ పెడతాను, నేను లాస్ట్లో అన్ని పిక్స్ పెడతాను. నేను ఏమేమి వేసుకున్నాను అన్ని పిక్స్ పెడతాను. నేను తీసుకున్న జ్యువెలరీవి, చౌకరు, లాంగ్ హారం అలాంటివి. ఇది వచ్చి కృష్ణుడిది అనమాట. దీని ఇయర్ రింగ్స్ మాత్రం కృష్ణుడు వచ్చింది. సో ఏం చేశానంటే ఇవన్నీ బాక్సులు తీసేసేసి ఒకలా ఉంచేసుకుందామనే ఉద్దేశంతో బాక్సులు బాక్సులు ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి ఒక కవర్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి అలా అరేంజ్ చేసుకుంటే బాగుంటుందని తీసుకున్నాను. మీషోలో తీసుకున్నాను, బాగానే ఉంది. నాకైతే బాగా పనికొచ్చింది. కాకపోతే నా బాక్స్ మొత్తం నిండిపోయింది అనమాట. అన్నీ ఈ కమ్మలు, గాజులు అన్నీ పెట్టేసరికి మొత్తం నిండిపోయింది. సో ఇదంటే లాంగ్ హారం. ఇంకా బాక్సెస్ తీసేసేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. అలా మ్యాచ్ చేసి పెట్టేస్తున్నాను. ఒకటి చెప్పాను కదా, ఇది లాంగ్ హారం కృష్ణుడిది. మొన్న ఈ మధ్య మ్యారేజ్ కానీ తీసుకున్నాను, ఆ బాక్స్ పట్టేసాను. సో ఇది ఇంకోటి, అది ఇంకోటి, అట్లా టూ త్రీ సెట్స్ ఉన్నాయన్నమాట లాంగ్ హారం. ఇది అష్టలక్ష్మిల హారం, ఇది అష్టలక్ష్మి మీద అనమాట. సో ఇవన్నీ ఏం చేశానంటే ఈ బబుల్స్ ఉంటే మంచిగా ఉంటుందని ఉద్దేశంతో నేను కొంచెం చింపేసేసి కొన్నిటికి అలా అరేంజ్ చేసేసి పెట్టేశాను అనమాట. బాగా ఉంటుంది, మళ్ళీ ఏమీ కాకుండా ఉంటుంది కదా అన్నట్టుగా చెప్పించాను కదా. ఇది లక్ష్మీ హారము, అష్టలక్ష్మిల హారం అంటే ఇదేనమాట. చెప్తున్నాను కదా, ఇది లక్ష్మీ హారం అనమాట. ఇది కూడా పిక్ పెడతాను, నేను వేసుకున్నది లాస్ట్కి పెడతాను ఫొటోస్. నేను తీసుకున్న చౌకరు, లాంగ్ హారము, షార్ట్ హారం, చౌకరు నేను ఎక్కువ తీసుకోలేదు. రెండు లాంగ్ హారాలు తీసుకున్నాను, రెండు మూడు చాట్ హార చాట్ నెక్లెస్ తీసుకున్నాను అనమాట. సో ఇది అది వచ్చేసి అది పెట్టాను. కింద అయితే అవి రెండు సరిపోయాయి అనమాట, నాకు ఇంకా ఎక్కువ ఏం పట్టలేదు.
వాటికంటే ఇయర్ రింగ్స్ నేను వాడట్లేదు, సో ఆ పక్క ఉన్న అవన్నీ తీసేసాను. అది లోపల బాక్సులు బాక్సులు ఉన్నాయి కదా, అవి తీసేసుకోవచ్చు, మనం తీసేసుకొని ఓపెన్గా పెట్టేసుకోవచ్చు అనమాట. సో అవి రెండు హారాలకి, లాంగ్ హారం రెండు హారాలకి రెండు సెట్ అయిపోయింది అనమాట. ఇంకా లోపల ఇవన్నీ తీసేస్తున్నాను, చెప్పాను కదా తీసి పెట్టేసుకోవచ్చు మనము అని. అలాగా ఇది చౌకర్, ఇది కూడా వైట్ స్టోన్స్ ఇది చౌకర్ అనమాట. ఇది కూడా పిక్ పెడతాను. ఇది అదైతే నేను మొన్న వేసుకున్నప్పుడు అది తెగిపోయింది వెనకాల తాడు. సో ఆ తాడు తీసుకోవాలి, వేరే తీసుకొని దానికి సెట్ చేసుకోవాలి. సో అలా వేసి పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా బబుల్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి. ఎక్కువేం తీసుకోలేదు, మూ మూడో ఏమో షార్ట్ నెక్లెస్లు, లాంగ్ హారాలు అయితే రెండే ఉన్నాయి. ఒకటి లక్ష్మీ హారం, అష్టలక్ష్మీ హారం, ఒకటేమో కృష్ణుడిది. కృష్ణుడు గవ్వలో పడుకొని ఉంటాడనమాట. సో అదనమాట. ఇది చెప్పాను కదా చౌక్ మామూలుగా లక్ష్మీదేవిది చిన్నది పూసలు పర్ల్స్ది అనమాట. అది మాలకొండ వెళ్ళినప్పుడు మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మాకు ఇక్కడ దగ్గరగా ఉంటుంది మాలకొండ అనమాట, అక్కడ తీసుకున్నాను అనమాట లక్ష్మీదేవి హారము. సో అది ఇది ఒక చౌకర్, ఇది ఒక లెహంగాకి మ్యాచింగ్ అని చెప్పి తీసుకున్నాను అనమాట చౌకర్ అదనమాట. దాని ఇయర్ రింగ్స్, ఇది లక్ష్మీదారము, అది రెండు కలిపేసి ఒక దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. ముత్యాల అది లక్ష్మీదేవి, అదేమో చౌకరు స్టోన్స్ది బాగుంటుంది. అంటే మ్యాచింగ్ తీసుకున్నాను, చెప్పాను కదా అవన్నీ తీసేసాను అనమాట. తీసేసి పెట్టేస్తున్నాను. ఇదిగో గాజులు, గాజులు స్టోన్స్ గాజులు, స్టోన్స్వి కింద హ్యాంగర్స్ ఉంటాయి. అది నేను ఎక్కడ కొన్నానంటే మీకు నా వ్లాగ్స్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అది నేను బ్రహ్మంగారి మఠం వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కున్నాను అనమాట. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్, కింద హ్యాంగర్లు ఉంటాయి. అయితే నేను ఒకటే వాడాను, అది మూడు వాడలేదు. ఆ హ్యాంగర్ తీసేసి మామూలుగా ఒకటే వాడాను, వాచ్ పెట్టుకుంటాను కాబట్టి ఒకటే వాడాను. సో అది పట్టలేదు సరేలే అని ఇంకా స్టోన్స్ ఉన్నాయన్నమాట. స్టోన్స్వి ఒక ఫోర్ ఉన్నాయి, ఫోర్ ఉంటే అవి అవి పెట్టేస్తున్నాను అనమాట లోపల. ఇది వచ్చి పాపడి పిల్ల, చాలా చిన్నది, నేను ఎప్పుడు పెట్టుకోలేదు అనుకోండి. పెట్టుకున్న ఫొటోస్ తీసి పెట్టుకున్నాను, పెడతాను మీకు ఆ ఫోటో. నేను వీటిల్లో ఏమేమి తీసుకున్నానో అవన్నీ మీకు ఫొటోస్ చేసి పెడతాను. చోకర్వి, పాపడి పిల్లవి అన్నీ అనమాట. చూసారా కొన్ని పట్టట్లేదు అక్కడ.
అది మామూలు పల్స్ది, ఇది ముత్యాలు, అదొక పల్స్ది అనమాట. పల్స్విని కూడా చాలా ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి నాకు దగ్గర. అదొకటి అదొకటి పల్స్ది. లక్ష్మీదేవిది మొన్న మూలకన్నా కొన్నా కదా అదొకటి, అది సో అదనమాట. అవి అవన్నీ అక్కడ సెట్ చేసేసాను, అందులో పెట్టాను. త్రీ బాక్సెస్ ఉన్నాయి కదా, నా కింద అంతా పెద్ద హారాలు పెట్టేశాను, మధ్యలో ఏమో చౌకర్లు పెట్టేశాను. ఇప్పుడు రీసెంట్గా అక్కడ కొన్నాను, అది పెట్టలేదు, అలానే బాక్స్ పెట్టున్నాను. అది కూడా మీకు పిక్ పెడతాను, లక్ష్మీ హారమే చౌకర్ అనమాట. అది మీకు పిక్ పెడతాను, లాస్ట్కి పెడతాను. అదైతే వేసుకోలేదు, మొన్న ఈ మధ్య వచ్చిందనమాట. సో కమ్మలు అనమాట అవి, బుట్టలు అవి చెప్పాను కదా అవి. ఇది వచ్చి మనకి జడకి పెట్టుకుంటాం కదా వెనకాల, అది దాన్ని ఏమంటారు, వేనియా ఏమో అంటారు దాన్ని, అదనమాట. అది కొన్నానే కానీ ఒకసారి కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్, కుదరలేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఫ్లవర్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఉన్నాయి మనకంటే, మన కనకాంబరాల చెట్లు ఉన్నాయి కదా. సో ఎప్పుడు నాకు పువ్వులు లోటు లేదనమాట. మామూలుగా నైట్ పూట ఫంక్షన్స్ అని అంటే పెట్టుకుందాంలే అనుకున్నా కానీ అంతగా ఏం పెట్టుకోలేదు. సో అదనమాట. సో అన్ని పెట్టేసాను కదా, అన్నీ పెట్టేసాను కదా, అన్నీ తీసి పడేస్తున్నాను. అవన్నీ నాకు మళ్ళీ పని పనికొస్తాయని చెప్పి బాక్స్లో సెట్ చేసి పెడుతున్నాను అనమాట. అంటే పెట్టుకుంటే ఉంటుంది కదా, చిన్న చిన్నవన్నీ తీసేసాను అనమాట. చెప్పాను కదా మీకు వడ్డానం తీసుకున్నానని. సో ఇదే నేను మొన్న పెళ్ళికని తీసుకున్నాను వడ్డానం. ఇది నేను ఈ శారీ కట్టుకొని అది ఫోటో పెడతాను. మొన్న పెళ్ళికి తీసుకుంది దీను చో లాంగ్ హారం, కృష్ణుడి కృష్ణుడు దండాను ఇది తీసుకున్నాను వడ్డానము. ఇది బెల్ట్ వడ్డానం మీషోలో తీసుకున్నాను, just one twenty rupee one nought eight rupees అంతేను. Just ఆ పెళ్లి రోజు మాత్రమే పెట్టుకున్నాను. తీసుకుంటున్నాను కానీ అన్నీ ఎప్పుడు అవసరం వస్తుంది అప్పుడే తీసుకుంటాను, మళ్ళీ హెవీగా ఏం కొనలేదు. ఇవి మొత్తం కొంటే వెయ్యి రూపాయలు కూడా లేవు, అంత తక్కువలో కొన్నాను అనమాట. ఇన్ని చౌకర్లు ఇవన్నీ కొన్నాను కదా, చౌకర్లు అవన్నీ అవన్నీ తక్కువే, మొత్తం కలిపి ఓ పదిహేను వందలు అవి ఉంటాయి. జ్యువెలరీ ఐటమ్ నావి ఇవే ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న జ్యువెలరీ ఇయ్యనమాట. నా దగ్గర ఉన్నాయి వన్ గ్రామ్ గోల్డ్వి, వన్ గ్రామ్ గోల్డ్వి స్టోన్స్వి ఇవే ఉన్నాయన్నమాట. ఇంకెక్కువ ఏం లేవు, అవే అడ్జస్ట్ అవుతున్నాం. మళ్ళీ అలా పెడితే పట్టలేదని చెప్పి మళ్ళీ కవర్లో పెట్టి పెడుతున్నారు, మళ్ళీ డస్ట్ పోకుండా ఉంటుందని. ఇక్కడ చూడండి మా డాడీ తిరుగుతున్నా అన్నాడు అనమాట. సో అది ఇవి వచ్చి డాడీ ఏదో అడుగుతుంటేను అక్కడ కెమెరా ఉంది నాన్న పట్టుకో, అక్కడ పట్టుకోబాకు తగులుతుంది అని చెప్తే అటు వెళ్ళిపోయాడు అనమాట. వీడియో తీసుకుని ఉంటుంది అది. సో చూపించాను కదా, ఇదొకటి ఇదొకటి.
అది సెట్ కాలేదని చెప్పి మళ్ళీ కింద తీసి పైన పెడుతున్నాను. మూడు రోల్స్ వచ్చినాయి, మూడు వచ్చినాయి స్టోర్ చేసుకోవడానికి బాగుంది. నాకైతే కరెక్ట్ సరిపోయింది, ఇంకా ఎక్కువ లేదు తక్కువ లేదు అనమాట. లాస్ట్ పిక్స్ పెడతాను. చౌకర్లు నేను ఏమేమి తీసుకున్నాను అవన్నీ ఎప్పుడెప్పుడు వెకేషన్స్లో వేసుకున్నవి అవన్నీ పెడతాను. ఈ చిన్న దాంట్లో ఉన్నాయేమో చిన్న చిన్నవి చైన్స్ అలాంటివి అన్నమాట. అవి కూడా కొన్ని అందులో పెట్టాను, ఎందుకంటే మళ్ళీ ఊడి పడిపోకుండా ఉంటాయని చెప్పేసి పెట్టాను. వెనకాల దిమ్మలు ఉంటాయి కదా, మనం ఒకదానికైనా ఒకదానికి ఉపయోగపడతాయి అన్నట్టుగా కొన్ని పెట్టానన్నమాట. సో ఫైనల్లీ బాక్స్ అయిపోయింది, బాక్స్ రెడీ అయిపోయింది. అన్నీ పెట్టాం కదా, కొంచెం బరువు ఎక్కువ ఉండి అలా వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi friends, Palleturi ammaie. Please friend like చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఫైనల్లీ ఇది అనమాట నా లుక్. ఇది వచ్చి చౌకరు చెప్పాను కదా, ఈ శారీ కట్టుకున్నప్పుడు వేసుకునే చౌకర్ ఇది. లక్ష్మీహారం అన్నాను కదా, అష్టలక్ష్మీహారం ఇదనమాట. ఇదొక పిక్. బుట్టలు తీసుకున్నాను కదా ఇవి, చెప్పాను కదా కృష్ణుడిది అని, ఇదనమాట. మీకు దగ్గరగా కనిపిస్తుంది. ఇదిగోండి శారీకి పెట్టుకున్నాను చూడండి, వడ్డానము అది అనమాట. ఈ మధ్య కొన్న చౌకర్ ఇదనమాట. ఒక పెళ్ళి ఉంటే కొన్నాను. ఇదొకటి ఇంకో చౌకరు. ఇది ముత్యాలు లక్ష్మీదేవన్నం అదనమాట. ఇది కూడా అష్టలక్ష్మిల హారము. ఇదేమో నేను ఆ రోజు పెళ్ళికి వేసుకున్న అవుట్ఫిట్ అనమాట, వడ్డానము అది. ఇదే చౌకర్ అనమాట.